ఈరోజు మనం ఒక చిన్న కథలో దాగి ఉన్న ఒక పెద్ద మార్పు గురించి మాట్లాడుకుందాం. ఇది బారిస్టర్ పార్వతీశం గారి అంతర్గత ప్రయాణం. పోటీ పట్ల తన ఆలోచనా విధానం ఎలా మారిపోయిందో చూద్దాం.
సరే, మరి ఈ కథ ఎక్కడ మొదలైంది? బారిస్టర్ పార్వతీశం గారి ప్రపంచం తన క్లాస్రూంలోనే ఎలా మారిపోయిందో చూద్దాం. అంతా మొదలైంది ఒక కొత్త దృష్టితో. మొదట్లో ఆయనకి క్లాస్లో కేవలం పుస్తకాలు, చదువుకోవాల్సిన పాఠాలు అవే కనిపించేవి. తన పూర్తి ఫోకస్ వాటిమీదే ఉండేది. అయితే సడన్గా ఒకరోజు ఆ దృష్టి మారింది. పుస్తకాల నుంచి మనుషుల వైపు మళ్ళింది. మొట్టమొదటిసారిగా తన చుట్టూ ఉన్న తోటి విద్యార్థులను గమనించడం స్టార్ట్ చేశాడు.
అలా గమనిస్తున్నప్పుడు ఆయనకు కొన్ని విషయాలు అర్థమయ్యాయి. తన తోటి విద్యార్థులు చాలా వేగంగా ఉన్నారు. వాళ్ల నోటినుంచి మాటలు చాలా త్వరగా వచ్చేస్తున్నాయి. వాళ్ల ఆలోచనలు కూడా వెంటనే రూపుదిద్దుకుంటున్నాయి.
అప్పుడు పార్వతీశంకి ఒక విషయం తెలిసొచ్చింది. ఇది కేవలం టాలెంట్ కాదు, అంటే పుట్టుకతో వచ్చిన ప్రతిభ మాత్రమే కాదు, ఇది ఒక అలవాటు. పదే పదే ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చిన ఒక అలవాటన్మాట.
ఇలా ఇతరులను గమనించడం మొదలుపెట్టిన తర్వాత తనలో ఒక కొత్త ఫీలింగ్, చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరమైన ఫీలింగ్ మొదలైంది. అదే పోలిక.
ఒకసారి తన నోట్స్ వైపు చూసుకున్నాడు. తర్వాత పక్కనున్న వాళ్ల నోట్స్ వైపు చూశాడు. రెండిట్లోనూ ఉన్నది ఒక్కటే విషయం, అదే లా. కానీ ప్రెజెంటేషన్ వేరుగా ఉంది. కంటెంట్ ఒకటే అయినా దాన్ని వాళ్లు రాసుకున్న విధానం, ఆ స్పష్టత, ఆ స్టైల్ అదే తేడాగా అనిపించింది.
ఈ పోలికనేది ఎవరితోనో గట్టిగా మాట్లాడటం వల్ల మొదలవ్వలేదు. చాలా నిశ్శబ్దంగా తన లోపలే మెల్లమెల్లగా మొదలైంది.
అలా నిశ్శబ్దంగా మొదలైన పోలిక కొద్ది కాలంలోనే ఒక పెద్ద అంతర్గత సంఘర్షణగా మారింది. అసలు ఏం జరిగిందో చూద్దాం. అతని మైండ్లో ఒక ప్రశ్న మెదలడం స్టార్ట్ అయింది. అదేంటంటే, బారిస్టర్ పార్వతీశం వెనకబడిపోతున్నాడా? ఈ ప్రశ్న తనలో ఒక రకమైన ఒత్తిడిని, ఒక సందేహాన్ని క్రియేట్ చేసింది.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రశ్న బయటనుంచి ఎవ్వరూ అడగలేదు. టీచర్లుగాని ఫ్రెండ్స్ గాని ఎవ్వరూ అనలేదు. అతనే తనకు తాను వేసుకున్న ప్రశ్న ఇది.
ఈ సంఘర్షణ ఇలా నడుస్తుండగానే క్లాస్లో ఒకరోజు ఒక టీచరు వేరే స్టూడెంట్ని మెచ్చుకున్నారు. అది చాలా సాధారణమైన విషయమే కదా.
కాని ఆ ప్రశంస వినగానే పార్వతీశం లోపల ఒక చిన్న కదలిక జరిగింది. ఆయన దాన్ని స్పష్టంగా గుర్తించాడు. అది అసూయ. ఇది కూడా ఒక నిజం అని తనకు తాను చెప్పుకున్నాడు. తనలో కలిగిన ఆ ఫీలింగ్ని గుర్తించేంత స్పష్టత ఆయనకుంది.
అలా తన భావాన్ని నిజాయితీగా అంగీకరించిన ఆ క్షణమే అతని ప్రయాణంలో ఒక టర్నింగ్ పాయింట్ అయింది. ఒక నిర్ణయాత్మక క్షణం.
చూడండి, సాధారణంగా మనలో అసూయ కలిగితే దాన్ని దాచేస్తాం. కాని పార్వతీశం అలా చెయ్యలేదు. ఆ ఫీలింగ్ని దాచకుండా దాన్ని తన ఎదుగుదలలో ఒక భాగంగా యాక్సెప్ట్ చేశాడు. ముందుగా తనున్న పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. అదే పాత పోటీ. అంటే అందరూ అందరితోనూ పోటీ పడుతున్నారు. ఇదొక గందరగోళమైన పరుగుపందెం లాంటిదన్నమాట.
అక్కడే ఆ కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. పాత పద్ధతి ఏంటి? ఇతరులతో పోటీపడటం. కాని కొత్త పద్ధతి నిన్నటి నాతో నేను పోటీపడటం. చూశారా, ఫోకస్ని ఇతరుల నుంచి తనమీదకు ఎలా మార్చుకున్నాడో?
ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే మనసు తేలికైపోయింది. ఏదో పెద్ద బరువు దిగిపోయిన ఫీలింగ్. చాలా ప్రశాంతంగా అనిపించింది.
అయితే ఈ నిర్ణయం వల్ల పోటీ ఆగిపోలేదు. కాని దాని స్వభావం, దాని రూపం పూర్తిగా మారిపోయింది. అదే ఈ కొత్త పోటీ.
మరి దీని ఫలితమేంటి? ఇతరులతో పోల్చుకోవడాలు తగ్గాయి. కాని పోటీ మాత్రం ఉంది. తనని తాను మెరుగుపరుచుకోవాలన్న తపన అలాగే ఉంది. కాకపోతే దాని డైరెక్షన్ మారింది, బయటి నుంచి లోపలికి.
ఈ మొత్తం అనుభవం నుంచి పార్వతీశం నేర్చుకున్న ఒక ముఖ్యమైన పాఠం ఉంది. అదేంటంటే, జీవితంలో పోలికలు అనేవి ఆగవు. అది చాలా సహజం.
అయితే అసలు ప్రశ్న పోల్చుకుంటున్నామా లేదా అనేది కాదు. ఆ పోలికలు మనల్ని ఎటువైపు తీసుకెళుతున్నాయి అన్నదే అసలైన ప్రశ్న.
చివరిగా ఆ నిర్ణయం మన చేతుల్లోనే ఉంటుంది. ఆ పోలికను ఒకరి మీద అసూయ పెంచుకోవడానికి వాడుకుంటామా, లేక మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి, మన ఎదుగుదలకు ఒక సాధనంగా వాడుకుంటామా? ఆ నిర్ణయం మనమే తీసుకోవాలి.